మా తణుకు శివాలయం అండి. చాలా ఫేమస్ అండి ఇది. స్వయంభూ అండి. కొత్తగా కట్టారండి జ్యోతిర్లింగ దర్శనానికి. జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. చాలా బాగుందండి. మీకు అన్నీ చూపిస్తాను వీడియోలో. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. కన్నుల పండగ కింద ఉందండి అసలు. సుబ్రహ్మణ్య సహిత జ్యోతిర్లింగ ఆలయం. మన విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడండి సాక్షి గణపతి. దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి అండి, మనందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అండి. మనకి ఏదన్నా అనారోగ్యం ఉంటే సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకుని అభిషేకాలు చేయించుకుంటే త్వరగా కోలుకుంటారండి. మీరందరూ దర్శనం చేసుకోండి. శివయ్య అండి, ఎంత బాగున్నాడో చూడండి. దర్శనం చేసుకోండి అందరికీ. మీకు వీడియో తీసి పెడుతున్నాను. మా తణుకు శివాలయం అండి. సోమనాథ జ్యోతిర్లింగం అండి. రెండవ జ్యోతిర్లింగం అండి. మల్లికార్జున జ్యోతిర్లింగం అండి. శ్రీ మల్లికార్జునుడు అండి. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అండి. మహాకాల జ్యోతిర్లింగం అండి. దర్శనం చేసుకోండి. లింగం అండి. ఓంకారేశ్వరుడు అండి. మధ్యప్రదేశ్ అండి. జ్యోతిర్లింగం అండి. జార్ఖండ్.
మనందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానండి. భీమశంకర జ్యోతిర్లింగం అండి, మహారాష్ట్ర పూనా. శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం, రామేశ్వరం తమిళనాడు అండి. శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం అండి, గుజరాత్ అండి. మా తణుకులో ప్రతిష్ఠించారండి జ్యోతిర్లింగాలన్నీ కూడా. చాలా ఆనందంగా ఉందండి మాకైతే అండి. కాశీ అండ్ ఉత్తరప్రదేశ్, కాశీ విశ్వేశ్వరుడు అండి. అండి త్రయంబకేశ్వరుడు అండి, మహారాష్ట్ర నాసిక్ వద్ద ఉందండి త్రయంబకేశ్వరుడు అండి. కేదారినాథ జ్యోతిర్లింగం అండి, ఉత్తరాంచల్ అండి. ఈ దర్శనం ఇటు కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోనండి కేదారేశ్వరుడు, దర్శనం చేసుకోండి. కోటేశ్వర జ్యోతిర్లింగం అండి, కోటేశ్వర జ్యోతిర్లింగం అండి, ఎల్లోరా వద్ద మహారాష్ట్ర అంటండి. ఇది మేము పన్నెండో జ్యోతిర్లింగం అండి. ఇదైతే మేము దర్శనం చేసుకున్నాం. కోటేశ్వర జ్యోతిర్లింగం.
శివాయ హర హర పార్వతీ పతయే.
ఈ జ్యోతిర్లింగాల మధ్య శివయ్య కూర్చుని ఉన్నాడండి. మీ అందరికీ శివయ్య ఆశీస్సులు ఉండాలండి. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మకు జన్మ తత్ప్రణమామి సదా శివలింగం. హర హర మహాదేవ శంభో శంకర. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటానండి.
ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉందండి. చుట్టూరు నాగలింగాలు ఉన్నాయండి. నాగేంద్ర వారి విగ్రహాలు ఉన్నాయండి. ఇవన్నీ చూడండి. అంటే అటు కవర్ చేద్దామంటే చీకటిగా ఉంది. ఒక పక్క చేస్తున్నాను, అయినా చేస్తాను చూడండి. అంటే కనిపించట్లేదండి, అయినా చేస్తాను. కనిపిస్తుందండి, ఆయన రూపం అయితే కనిపిస్తుంది. నాగలింగాలండి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. నాగలింగాలు అన్నీ చాలా ఉన్నాయండి, ఎక్కువగానే ఉన్నాయి నాగలింగాలు. ఇదిగోండి చాలా పెట్టారు ఇక్కడ కూడా. ఇదిగోండి చిన్న ఆంజనేయుడు అండి ఉన్నాడండి ఇక్కడ కూడా ఆశీర్వదించడానికి.